హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇది ఫ్లవర్ బొకే అండి, న్యాచురల్ ఫ్లవర్స్తో ఉన్న ఫ్లవర్ బొకే. ఇది ఒక ప్లాస్టిక్ కవర్తో కవర్ చేయబడి ఉందండి. అంటే అవి ఫ్లవర్స్ పాడవకుండానో మరి ఎందుకు ఇలా కవర్ చేస్తున్నారో తెలియదండి. ఈ విధంగా చేస్తున్నారు. మరి మనం తెచ్చుకుని ఇస్తున్నాము. తర్వాత దీన్ని ఇచ్చిన తర్వాత వాడుకున్న తర్వాత అది పడేసేటప్పుడు నాకు తెలిసి చాలామంది దాన్ని అలాగా రోడ్డు మీద పడేస్తారండి. ఈ దేనికి అది సెపరేట్ చేయరు, రీసైక్లింగ్ పంపించరు. కాబట్టి మనం ఇలాంటి ప్లాస్టిక్ కవర్ లేకుండా తీసుకోవడం బెటర్ ఏమో ఆలోచించండి. ఎందుకంటే మన ఫ్లవర్ బొకేని ఒక చోట నుంచి తెచ్చుకునేటప్పుడు దాన్ని చక్కగా మనం కారులోనో లేకపోతే బైక్ మీద ఎవరన్నా పట్టుకున్నా సరే అది బాగానే ఉంటుందండి. అందు గురించి అలాగా ఇస్తే బెటర్ ఏమో ఆలోచించండి, కవర్ లేకుండా. ఈ కవర్ వల్ల ఇది ఎన్నో వందల సంవత్సరాలు పడుతుందండి అది భూమిలో కలవడానికి. తెలుసు కదండి ప్లాస్టిక్ కవర్ అనేది మనకి ఎంత ఇబ్బంది కలిగిస్తుంది అనేది. అందు గురించి దయచేసి ఆ ప్లాస్టిక్ కవర్ వద్దని చెప్పండి. ఆ తర్వాత ఇది ఏంటంటే ఈ ఫ్లవర్స్ అన్నిటిని కూడా అలాగా స్టిఫ్గా గుచ్చడానికి, అంటే ఇది వెదురుతో తయారు చేసిందండి. కానీ లోపల ఫ్లవర్స్ నిలబడడానికి ఒక బెండు లాంటి దాన్ని అక్కడ పెడుతున్నారండి. అది ఏంటంటే అది వాటర్లో, అంటే ఆ బెండులా ఉంటుందండి, అది వాటర్లో వేస్తే అది బరువుగా తయారవుద్ది. తయారైన తర్వాత అక్కడ వెదురుతో తయారు చేసిన బుట్టలో దాన్ని పెట్టి తర్వాత దానికి వీటిని గుచ్చుతున్నారండి. అంటే అది వాటర్తో నిండిపోయిన తర్వాత బరువుగా తయారవుద్దండి ఆ బెండు. తర్వాత ఈ ఫ్లవర్స్ గుచ్చడం వల్ల ఏంటంటే ఈ ఫ్లవర్స్ కూడా ఫ్రెష్గా ఎక్కువసేపు ఉంటాయన్నమాట. అందు గురించి దీన్ని వాడుతున్నారండి. కానీ ఇది కూడా చాలా ప్రమాదకరం అండి. అంటే న్యాచురల్గా మనం ప్రతీది అంటే ప్లాస్టిక్ని ప్లాస్టిక్లా కొనుక్కుంటున్నాం, అలాగే న్యాచురల్ వాటిని కూడా ప్లాస్టిక్ కవర్లతో నింపేస్తున్నామండి ఈ విధంగా. అందు గురించి దయచేసి ఏదైనా ఒక వస్తువుని కొనేటప్పుడు వాడేటప్పుడు ఆలోచించండి. ఇదిగోనండి, అసలు ఇప్పుడు ఈ మెటీరియల్ని ఏం చేయాలి, అసలు ఈ బెండు అనేది ఉంది కదండి, అంటే అది చాలా తేలిగ్గా ఉంటుందండి. వాటర్లో పెట్టినప్పుడు చాలా బరువు అయిపోద్ది. ఫ్లవర్స్ ఆ వాటర్ ఎవాపరే ఎవాపరేట్ అయ్యే వరకు కూడా చక్కగా ఫ్లవర్స్ ఫ్రెష్గా ఉంటాయని ఆ వాటర్ ఉండడం వల్ల ఇలా పెడుతున్నారండి. ఇది చూడండి, ఇలాగ మనం ఏదన్నా ఇలా హోల్ పెడితే అలా లోపలికి వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. ఇంకో ఈ రకంగా వాళ్ళు పెడుతున్నారండి. ఇది కూడా అవాయిడ్ చేస్తే బాగుంటుందేమో అనిపిస్తుందండి. అంటే ఏదైనా ఇసుక లాంటి దాంట్లో వేస్తేనా ఏంటి అనిపిస్తుంది. అంటే అసలు మనం ఇలాంటి కొనడం మానేస్తే వాళ్ళు ఆలోచిస్తారేమోనండి తయారు చేసేవాళ్ళు. ఎకో ఫ్రెండ్లీగా కావాలండి మాకు ఇలా వద్దంటే మనిషి అనుకుంటే ఈకో ఫ్రెండ్లీగా కూడా తయారు చేయగలరండి ఇలాగా. అంటే మనం అడగాలి, కానీ మనం ఎవరు అడుగుతున్నామండి? అసలు మన పూర్వీకులు ఇలాంటివి తయారు చేయలేక కాదండి, మన ఆరోగ్యానికి మంచిది కాదని అలాంటివి తయారు చేయలేదేమో అని నేను అనుకుంటున్నాను. మనం ఒక బంచిలాగా ఇలాగా పెట్టి దాన్ని ఒక థ్రెడ్తో కట్టేసి తర్వాత మనకి చూడండి పేపర్స్ ఉంటాయి కదా, బటర్ కవర్స్ కానీ పేపర్స్ మంచి కలర్ఫుల్ పేపర్స్ ఉంటాయి కదండి, అవి కూడా ఇలా చుట్టబెట్టి ఇవ్వచ్చండి. అంటే దానికి కూడా ప్లాస్టిక్ కవర్ని ఉపయోగిస్తున్నారు. అంటే మనం ఆలోచిస్తే మార్గాలు ఉంటాయండి. మనం వాళ్ళని షాప్ వాళ్ళని అడగాలి. దయచేసి ఆలోచించండి ఇలాంటివి కొనేటప్పుడు. ఆ డెకరేషన్లో కూడా మనకి చాలా వరకు ఆ బెండ్లు పెట్టి డెకరేట్ చేస్తున్నారండి. బెంగళూరు ఫ్లవర్స్ ఎక్కడున్నా కూడా ఆ బెండ్లు పెట్టే వాళ్ళు డెకరేట్ చేస్తారండి. అలాగే ఒక పువ్వు పెద్దది, ఒక పువ్వు చిన్నది రావడానికి, పొడవుగా పెద్ద పువ్వు రావడానికి కాడికి కాడికి మధ్యలో ప్లాస్టర్ వేసి చుట్టుతూ ఉంటారండి. కాబట్టి ఎకో ఫ్రెండ్లీగా డెకరేషన్ చేయించుకోవడానికి కూడా మనం రెడీగా ఉండాలి. నేను ఒక కుండ తీసుకున్నాను, అందులో వాటర్ పోసి ఆ ఫ్లవర్స్ని కట్ చేసి కింద కాడల్ని ఇలాగా అందులో పెట్టానండి. కొన్ని రోజులు ఫ్రెష్గా ఉంటాయి కదా చూడడానికి అని సరదాగా ఒక స్టూల్ వేసి దాని మీద క్లాత్ది చిన్నది ఉంటే అది వేసండి, దాని మీద అది నేను పెట్టాను అనమాట. అసలు ఎంత అందంగా ఉందోనండి చూడడానికి. అంటే న్యాచురల్ ఫ్లవర్స్ని న్యాచురల్ ఒక కుండలో పెట్టేటప్పటికి అసలు అదొక రకమైన ఆహ్లాదకరంగా ఉందండి. అంటే మనకు ఆ ఫీలింగు మరి ఏంటోను చూడడానికి కూడా ఒక కార్నర్లో పెట్టేటప్పటికి ఎంత అందం వచ్చిందో చూడండి. ఒక రెండు మూడు రోజులు చక్కగా అవి మనకి ఆహ్లాదకరంగా వాటిని చూసేటప్పటికి ఏదో మనకి మంచిగా అనిపిస్తుందండి. అంటే న్యాచురల్ సజీవంగా ఉన్న ఫ్లవర్స్ కదా అవి, వాటిని అలా చూసినప్పుడు చాలా ఆనందపడతాం అనమాట. అందు గురించి అందులో పెట్టానండి. మనం ఇలా పెట్టిన తర్వాత మన నుంచి అంటే దాని నుంచి వచ్చిన వేస్ట్ చూడండి, కవరు, ఆ బెండు, అలాగే వీటిని కట్ చేశాను కదండి ఆకులు, తర్వాత వెదురు వెదురు ఆకులు పర్వాలేదు, కానీ దీన్ని అసలు రీసైక్లింగ్ పంపించడానికి కూడా అవకాశం లేదండి. అసలు రీసైకిల్ కూడా చెయ్యరు, అది భూమికి చాలా హానికరం. ఇదైతే రీసైక్లింగ్కి పంపించవచ్చండి. దీన్ని అయితే నేను చక్కగా రీసైక్లింగ్ చేసే దాంట్లో వేస్తున్నాను. కానీ అది నిజంగా పక్కన వేసినా కూడా దాన్ని ఎవ్వడు కూడా తీసుకోరండి, దాన్ని రీసైకిల్ చెయ్యరు అసలు. అది భూమికి చాలా హానికరం అండి. కాబట్టి ఆలోచించండి. మన పూర్వీకులు ఇలాంటివి సృష్టించలేక కాదండి, వాళ్ళ ఆరోగ్యానికి చాలా ఇంపార్టెన్స్ ఇచ్చేవారు. అంటే ఆరోగ్యానికి హానికరమైన వస్తువులు ఏవి కూడా వాళ్ళు సృష్టించలేదండి. కానీ మనం ఇప్పుడు ఏం చేస్తున్నామంటే మనకి కంఫర్ట్ మాత్రమే చూసుకుంటున్నాం. అంటే మనిషిగా మనం బ్రతకడానికి, అంటే మిగిలిన ప్రకృతిలో మిగిలిన జీవరాశులు ఏమైపోయినా పర్వాలేదు, భూమి ఏమైపోయినా పర్లేదు, నీరు ఏమైపోయినా కలుషితమైపోయినా పర్వాలేదు, నేను ఒక్కడిని బతికితే చాలు అని అనుకుంటున్నారండి. కానీ అవన్నిటినీ కలుషితం చేసినప్పుడు, వాటినన్నింటినీ కలుషితం చేసినప్పుడు తను ఎలాగా ఆరోగ్యంగా బతకగలడు అనేది గ్రహించట్లేదండి ఎవరు కూడా. అంటే ఈరోజు నేను చేశానా, బయట పడేసానా, అంతవరకే నాకు, అంతేగాని మిగిలిన వాటితో నాకు సంబంధం ఏముంది అనే ఆలోచన మనిషికి బాగా పెరిగిపోయిందండి. అంటే అసలు మన పూర్వీకులైతే ఆరోగ్యానికి హాని కలిగించే ఏ విషయాన్ని కూడా వాళ్ళు పాటించేవారు కాదు. కానీ ఇప్పుడు మనం అనారోగ్యకరమైన అలవాట్లని వృద్ధి చేసుకోవడంలో చాలా ముందడుగేస్తున్నామండి మనం. ఏదైతే మనకు అనారోగ్యమో వాటి మీద బాగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నాం మనం. ఇది ఆరోగ్యం రా బాబు, ఇలా చెయ్యండి, ఇలాంటి పనులు చేయకూడదంటే ఏముందిలే అనుకుంటున్నామండి. కానీ ఇండైరెక్ట్గా మన ఆరోగ్యాలు దెబ్బతింటున్నాయి. ఏంటంటే సహజమైన ప్రకృతి నుంచేనండి మన ఆరోగ్యం కూడా రక్షించబడేది. మనం ఎప్పుడైతే మనం ఇలాంటి అనారోగ్యకరమైన అలవాట్లని పెంచుకుంటామో ఆ ప్రకృతి పాడైపోద్దండి. అలాగే మనం కూడా ఏం చేయలేము. దయచేసి ఇలాంటి వీడియో ఎందుకు చేస్తున్నానంటే ఆలోచిస్తారేమో ఎవరైనా అని చేస్తున్నానండి. అంటే నా వీడియోలో కొన్ని చూసి ఇది గుర్తొచ్చిందండి, మీరు గుర్తొచ్చారు, ఇలా చేశామండి అని అంటున్నారు. కాబట్టి ఇలాంటివి కూడా కొంచెం అవేర్ చేద్దామని చేస్తున్నానండి. మీరు దయచేసి ఇలాంటివి ఆలోచించండి. ఏదైనా ఒక ప్లాస్టిక్ వస్తువుని కానీ ఇలా కొనేటప్పుడు ఈ వస్తువు మనం ఇంటికి పట్టుకెళ్ళాలా, అసలే ఎవరికైనా ఇచ్చేటప్పుడు ఇలా ఇవ్వడం ఎందుకు, ఎక్కువ ఫ్రెండ్లీగా ఇద్దామా అని కొంచెం ఆలోచించండి. అంటే ప్లాస్టిక్ మయమైపోయిందండి, మనం అవాయిడ్ చేయడం చాలా కష్టం. కానీ ప్రయత్నం చేస్తే కొంతవరకైనా చేయగలం కదండి. ఇప్పుడు ఈ బెండు అది లేకుండా మనకి డెకరేషన్ చేయమంటే వాళ్ళు చేస్తారండి, అలా అన్నమాట. దయచేసి మీరు అందరూ ఆలోచిస్తారని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ విషయాన్ని చాలామందికి తెలిపిన వాళ్ళు అవుతారు. ఎవరో ఒక్కళ్ళు ఇన్స్పైర్ అయినా చాలండి మన వీడియో చూసి. ఈ వీడియో వల్ల ఉపయోగపడినట్టే, అది మాత్రం మీరు అర్థం చేసుకోండి. ఉంటానండి.